హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో క్రీమీగా, టేస్టీగా, తినటానికి ఎమ్మీగా ఉండే క్యారెట్ ఖీర్ అండి. ఈ క్యారెట్ ఖీర్ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి తినడానికి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఇంట్లో క్యారెట్ ఉన్నప్పుడు ఈ విధంగా ఈ టేస్టీ క్రీమీ క్యారెట్ ఖీర్ని ట్రై చేసి చూడండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. పదండి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద కప్పు తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. క్యారెట్ని వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ దీన్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా వేయించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, క్యారెట్ అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక నూట యాభై గ్రాముల పాలకోవాను వేసుకోవాలి. మీ దగ్గర పాలకోవా లేకపోతే మీరు ఒక హాఫ్ కప్ మిల్క్ పౌడర్ను యాడ్ చేసి దీన్ని ప్రిపేర్ చేసుకోండి స్వీట్ని. కోవా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు చక్కెరని వేసుకోవాలి. చక్కెరని వేసి లో ఫ్లేమ్లో దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, చక్కెర కోవా అనేది బాగా కరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు మిల్క్ మేడ్ని వేసుకోవాలి. మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల మన క్యారెట్ ఖీర్ అనేది చాలా క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. మిల్క్ మేడ్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు చిక్కటి పాలని పోసుకోవాలి. పాలని పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక అర టేబుల్ స్పూన్ యాలకల పొడిని వేసి బాగా కలుపుకొని దీన్ని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఖీర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ ఖీర్ ఉడుకుతూ ఉంటుందండి. ఇంకొక వైపు మనం ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి బాగా వేడయ్యాక ఒక అరకప్పు డ్రై ఫ్రూట్స్ని, ఒక రెండు టేబుల్ స్పూన్ల చిరోంజి పప్పుని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఖీర్లోకి యాడ్ చేసేసుకుందాం. మన ఖీర్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఎమ్మీగా ఉండే మన క్యారెట్ ఖీర్ రెడీ అయిపోయింది. ఈ క్యారెట్ ఖీర్ని మీరు ఇలా వేడివేడిగా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చిల్ చిల్గా కూడా దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి ఈ క్యారెట్ ఖీర్ అనేది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ క్యారెట్ kheer recipe ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.